ఫ్రెండ్స్, నేనైతే ఒక చిన్న మాటతో మీ ముందుకు వచ్చినాను. తమ్నైల్లో చూసే ఉంటారు కదా. నేనైతే ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఈ మాట చెప్పట్లేదు, ఈ విషయం చెప్పట్లేదు. అలాగా ప్రవర్తించే వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేసినాను. మీకు చూడాలి అనిపిస్తే చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి నాకు ఫుల్ సపోర్ట్ మీరు ఇవ్వాలి అని నేనైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు విషయం ఏంటంటే, కొంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళని చాలా విధంగా బాధ పెట్టే వాళ్ళు అంతకంటే ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు పిల్లలు అన్నది అది దేవుడు ఆ వరం ఇవ్వాలి కానీ ఎవ్వరు వద్దు కాదు కూడదు అనుకోరు కదా. పిల్లలు కావాలి అని ప్రతి ఒక్క పేరెంట్స్కు ఉంటుంది. ప్రతి ఒక్క తల్లికైతే అమ్మాని పిలిపించుకోవాలి, తొమ్మిది నెలలు కడుపులో బిడ్డను మొయ్యాలి, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా అని సరే ఎన్నో కలలు కంటది. కానీ కొంతమందికి అదృష్టం అన్నది ఆ భగవంతుడు ఇవ్వడు. అది ఏంటో తెలియదు, అది ఆ భగవంతుడికే తెలుసు. అది వాళ్ళలో లోపం ఉండొచ్చు, లేదా వాళ్ళ హస్బెండ్లో కూడా లోపం అన్నది ఉండొచ్చు. కానీ మీరు కొంతమంది ఉంటారు కదా అమ్మలక్కలు, వాళ్ళు సూటిపోటి మాటలతో అది ఎంత బాధ పెడతారు అంటే అది వాళ్ళకు ఒక నరకంలాగా అనిపిస్తుంది. ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఈ జన్మ, ఒక బిడ్డకు తల్లినియలేకపోతే ఇన్ని మాటలు అంటున్నారు అని వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తారు అంటే అది మాటలలో కూడా చెప్పలేము. అది అనుభవించే వాళ్ళకు మాత్రమే ఆ బాధ అంటే ఏంటో తెలుసుద్ది. మనకు దేవుడు పెళ్ళి కాగానే ఒక సంవత్సరం కాకముందుకే పిల్లల్ని ఇస్తున్నారు. అది మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో మనకు అంత తొందరగా సంతానం అందింది. కానీ అందరికీ అందలేదని బా వాళ్ళని మాటలతో మాత్రం బాధ పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు అంటే ఏదన్నా సీమంతమైన, శుభకార్యమైన, పెళ్ళైనా, పేరంటాలు అయినా కూడా ఇప్పుడు పిల్లలు లేకుండా ఉంటారు చూడండి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ముందే పక్కన ఉన్న వాళ్ళని పిలుస్తారు. పక్కన ఉన్న వాళ్ళని పిలుస్తారు కానీ వీళ్ళని పిలవరు. వీళ్ళని పిలవకపోయినా పర్వాలేదు కానీ మాటలతో మాత్రం అస్సలు బాధ పెట్టకూడదు. ఏమంటారు అంటే, ఈమె నువ్వొచ్చి నా బిడ్డకు సీమంతానికి వచ్చి నా బిడ్డకు అక్షంతలు వేసి ఆశీర్వాదించకూడదు, నువ్వు గొడ్రాలివి, నీలాంటిది వచ్చి ఆశీర్వదించితే నా బిడ్డకు, నా బిడ్డ కడుపులో ఉన్న పిల్లగాళ్ళకు ఏదన్నా అవుతుంది, నీలాంటిది అసలు శుభ ఏ శుభకార్యాలకు రాకూడదు అని అలాగా బాధ పెట్టే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. చాలా చాలా మంది ఉన్నారు. వాళ్ళని పిలవాలి అనుకుంటే నువ్వు వాళ్ళని కాముగా పిలుచుకొని పోయినా పిలిచినా పర్వాలేదు కానీ ఇలాంటి మాటలని బాధ పెట్టకూడదు కదా. నీకు వాళ్ళని పిలవాలి, పక్కన ఉన్న వాళ్ళని వీళ్ళని పిలవద్దంటే కాముగా వాళ్ళని పిలిస్తే అయిపోతుంది కదా.
ఎందుకు బాధ పెట్టాలి? కొంతమంది అయితే గొడ్రాలు గొడ్రాలు ఎదురొస్తుంది, దీని ముఖం చూసిపోతే పోయే పని అవ్వదు, పోయే పని జరగదు, దీని ముఖం చూడకూడదు అని తిట్టుకుంటూ పోయే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు పో మీరు వాళ్ళని చూస్తే ఆగాలి. మీరు ఎందుకు వాళ్ళని తిట్టుకుంటూ పోవాలి? మీకు శుభకార్యం జరగదు, ఏమి జరగదు, ఇలాంటి వాళ్ళు ఎదురొస్తారు అంటే మీరు చూసి పక్కకు తప్పుకోవచ్చు కదా. వాళ్ళ మాటలతో ఎందుకు బా ఎందుకు బాధ పెట్టాలి? అది ఎంత బాధ ఉంటుందో మీకేం తెలుసుద్ది, అనుభవించే వాళ్ళకే తెలుసుద్ది. బాధ వాళ్ళలో ఒకళ్ళ వాళ్ళకే ఉందని ఎందుకు అనుకోవాలి? వాళ్ళ హస్బెండ్కి ఉండొచ్చు, సారీ తప్పుగా అనుకోద్దండి, వాళ్ళ హస్బెండ్కి కూడా ఉండొచ్చు. మీరు వాళ్ళని ఒక్కళ్ళని అంటాం తప్పు కాదు కదా. వాళ్ళు మాత్రం హాస్పిటల్, గుడులు, పూ పూజలు, పునస్కారాలు అన్నీ చేయకుండా అయితే ఉండరు కదా. చే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు కదా. వాళ్ళకు మీకంటే ఎక్కువ వాళ్ళకు అమ్మ అని పిలిపించుకోవాలి అని ఆశ, ఇంట్రెస్ట్, వాళ్ళకి ఎన్నో కలలు ఉంటాయి కదా. మీరు ఇలాంటి మాటలతో బాధ పెట్టకూడదు. ఎందుకంటే మీరు ధైర్యం చెప్పాలి. ఇవాళ కాకపోయినా రేపైనా నీకు సంతానం అందుద్ది, నువ్వు బాధపడకు తల్లి అని మీరు వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి ఆదరగా ఉండి వాళ్ళకు ధైర్యం చెప్పాలి. అలా చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మాటలతో మాత్రం అస్సలు బాధ పెట్టకూడదు. ఎందుకంటే రేపు మీలో ఎవరికైనా ఒకరికి ఉంటే, మీ కూతురుకో, మీ కోడలకో, మీ అక్క చెల్లెలకో ఎవరికైనా ఒకరికి ఆ ప్రాబ్లం ఉంటే ఇలాగే మాట్లాడతారా? మాట్లాడరు కదా. వాళ్ళు కూడా మీలో మీలో ఒకళ్ళు అనుకోవచ్చు కదా. కానీ అలా అనుకోరు. ఎంత బాధ పెడతారంటే, ఎన్ని మాటలు అంటారంటే, నీకు తల్లి అయ్యే అదృష్టం లేదు, ఈ జన్మకు నీకు తల్లి అయ్యే అదృష్టం లేదు, నువ్వు గొడ్రాలివి అని చాలా చాలా నరకంగా బాధ పెడతారు. చాలా చాలా మాటలు అంటారు. నేను చాలా వరకు చూసిన అలాగా మాటలు పడి, బాధలు పడి ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళని నేను చాలా చూసినాను. అది ఎంత నరకంగా ఉంటుంది అంటే, వాళ్ళకు ఒక పక్క అమ్మ అని పిలిపించుకోలేకపోతున్నాను అన్న బాధ కన్నా మీరు అనే మాటలు ఉంటాయి చూడు, అయ్యే అయ్యే వాళ్ళకు నరకంలాగా అనిపిస్తుంది. మీరు అలాంటి మాటలు అని బాధ పెట్టకూడదు. ఎందుకంటే తను కూడా ఒక మనిషే, తను కూడా ఒక అమ్మ అని పిలిపించుకోవాలన్న ఆశ, ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కదా. తనకు ఒక మనసు ఉంటుంది కదా. మీరు ఎవరు మాత్రం తప్పుగా అనుకోద్దు. నేను అలా ప్రవర్తించే వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు మాత్రం ఎవరు తప్పుగా అనుకోద్దు. అలా ఉన్న అందరూ అలా ఉన్నారని నేను అనట్లేదు, కానీ ఉన్నారు కొంతమంది. వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మాత్రం నన్ను అయితే తప్పుగా నన్ను తప్పుగా మాత్రం అనుకోకండి. అలా ఉన్న వాళ్ళ కోసమే చేస్తున్నాను. ఎందుకంటే గొడ్రాలు అంటే ఎంత బా నరకంగా ఉంటుంది అంటే అది చాలా చాలా నరకంగా ఉంటుంది. దేవుడు మీకు పెళ్ళ ఎమ్మటే సంతానం ఇచ్చిండంటే అది మీరు చేసుకున్న పుణ్యము అయి ఉంటుంది, అదృష్టము అయి ఉంటుంది, మీరు ఏ జన్మలో చేసిండ్రో. కానీ అందరు కొంతమందికి ఇవ్వలేదు అంటే అది దేవుడు దేవుడు కాడ ఉంటుంది. కానీ మా వాళ్ళ చేతుల్లో ఏమి ఉండదు కదా. వాళ్ళేమో పిల్లలు వద్దనుకోరు కదా. వాళ్ళకి పిల్లలు కావాలి, అమ్మ అని పిలిపించుకోవాలి అని ఇంట్రెస్ట్, ఆశ ఎంతో మీకంటే ఎక్కువ వాళ్ళకు ఉంటుంది కదా. మీరు అలాంటి మాటలతో మాత్రం అస్సలు బాధ పెట్టకండి.
కొంతమంది పెళ్ళై సంవత్సరానికే పిల్లలు కనేస్తారు. కొంతమంది పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయినా కూడా పిల్లలు అందరూ. కొంతమందికి పెళ్ళైన ఐదారు సంవత్సరాలకు వాళ్ళు చేసుకున్న పూజలు, పునస్కారాలు, వాళ్ళు చేసుకున్న హాస్పిటల్, ట్రీట్మెంటు, డబ్బులు అన్నీ ఖర్చు పెట్టంగా వాళ్ళకు అదృష్టం ఉండి సంతానం అందుద్ది. కానీ కొంతమందికి స జన్మలో కూడా సంతానం అందకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని అస్సలు మీరు బాధ పెట్టొద్దు. మీరు ఉంటే మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే మీరు వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీరు వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మ, పిల్లలు లేకపోతే ఏమైందమ్మా, నీకు నీ భర్త నీకు పిల్లగాడు అనుకో, నీ భర్తకు నువ్వు పిల్ల కూతురువే అనుకో, ఇలా అనుకొని ఉండండి. నిన్ను నమ్మి ఉన్న నీ అత్త మామ, నీ తల్లి తండ్రులు నీ పిల్లలు అనుకో. వాళ్ళని వాళ్ళలో నీ పిల్లలను చూసుకొని నువ్వు ఈ జన్మని గడుపు. లేదా ఎవరినైనా ఒకళ్ళని అనాథాశ్రమం ఉంటుంది కదా, అక్కడికి పోయి దత్తత తీసుకుని అన్నా పెంచమ్మా. పిల్లలు లేనని మాత్రం అసలు బాధపడొద్దు. ఒకవేళ నువ్వు ఎదురు చూడు, పిల్లలు పుడతారేమో ఎదురు చూడు, ఒక నమ్మకంతో ఎదురు చూడు. అలా వాళ్ళకు సపోర్ట్ చేసి మాట్లాడాలి. కానీ అసలు సూటిపోటి మాటలతో వాళ్ళని సూది గుచ్చేలాగా అసలు మాత్రం అసలు మాట్లాడొద్దు. మీరు మాట్లాడే మాటలు మీరు అంటారు పోతారు, కానీ వాళ్ళకి గుండెలలో సూది గుచ్చుకున్నంత బాధ ఉంటుంది. అది మాత్రం మీరు గుర్తించండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని బాధలు మీకు దోచింది మాట్లాడి మాత్రం వాళ్ళని అస్సలు బాధ పెట్టకండి ఫ్రెండ్స్. సూటి మూటి మాటలతో మాత్రం అస్సలు బాధ పెట్టకండి ఫ్రెండ్స్. Thank you అండి.